ఒకవైపు తెలంగాణలోని ప్రతి ఆడబిడ్డ అలంపూర్ నుంచి ఆదిలాబాద్ దాకా సూర్యాపేట నుంచి నారాయణఖేడ్ దాకా మొత్తంగా ఎక్కడికక్కడ దసరా పండుగ వచ్చిందంటే దానికంటే ముందుండే సద్దుల బతుకమ్మ కోసం ఎదురు చూసే రోజులు మీకు తెలుసు అట్లాంటి బతుకమ్మ తెలంగాణ ఆడబిడ్డలకు గౌరవం తెలంగాణ ఆడబిడ్డలకు ప్రత్యేకమైన బతుకమ్మ పండుగను మరి రూపొందిస్తూ అందులో వారికి స్థానం కల్పిస్తూ బ్రహ్మాండంగా తెలంగాణ సంస్కృతికి చిహ్నంగా ఒక చేతిలో బతుకమ్మ గద్వాల పోచంపల్లి నేతన్నలు వాళ్ళ నేతలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి కెంకిన నేతలు ఆ చీరలు ఆ చీరలను ఆ పట్టు చీరను ధరిస్తూ ఆ దేవతామూర్తి మన గద్వాలు పోచంపల్లి నేతన్నల నైపుణ్యానికి కళా నైపుణ్యానికి ప్రతీకలాగా ఆ చీర ధరించి ఆ పట్టు చీరతో తెలంగాణ తల్లి కరీంనగర్ నుంచి వచ్చిన వెండి మట్టెలు భౌగోళిక మెట్ట పంటలు మన ప్రాంతంలో పండే మెట్ట పంటలకు నిదర్శనంగా జొన్న కంకులు ఈ రకంగా ఎంతో ఆలోచనతో చూడంగానే దండం పెట్టాలనిపించే విధంగా బ్రహ్మాండంగా భరతమాత ముద్దు బిడ్డగా రాజమాతగా అందమైన కిరీటం ఆ కిరీటంలో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సుప్రసిద్ధ కోహినూరు వజ్రాన్ని కూడా పెట్టి తెలంగాణ తల్లికి చూడంగానే దండం పెట్టే విధంగా ఆ తల్లికి రూపం ఇచ్చింది మన తెలంగాణ ఉద్యమం కానీ ఈ రోజు ఇప్పుడున్న పాలకులు హంతకులే సంతాపం చెప్పినట్టు ఎవరైతే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణలో వందల వేల చావులకు కారణమైనారో ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని అడుగడుగున కర్కశంగా తొక్కే ప్రయత్నం చేసినారో వాళ్ళు ఇవాళ ముందు వరుసలో నిలబడి ఇగో తెలంగాణ తల్లి అంత గొప్పగా ఉండడానికి వీల్లేదు బీదగా ఉండాలి తెలుగు తల్లి గొప్పగా ఉన్నా పర్వాలేదు భరత మాత నెత్తిన కిరీటం ఉన్న పర్వాలేదు కన్నడ మాత నెత్తి మీద కిరీటం ఉన్న పర్వాలేదు తమిళ మాత నిండా ఆభరణాలు ఇసుకున్న పర్వాలేదు కానీ తెలంగాణ తల్లి మాత్రం ఒక బీదరాల్లాగా ఉండాలి రాష్ట్రం దివాలా తీసినట్టు కనబడాలని చెప్పి ఇవాళ ఉన్న దివాలా కోరు పాలకులు వాళ్ళ భావదారిద్రానికి ప్రతీకగా తల్లి రూపాన్ని మారుస్తా ఉన్నారు ఈ ప్రపంచంలో ఈ మాట నేనంటే కొంతమంది తప్పనుకోవచ్చు కానీ దయచేసి ఆవేదనతో ఉద్వేగం నుంచి అంటున్న మాట ప్రపంచంలో ఆలిని మార్చిన మగాళ్ళు ఉండొచ్చు ఆలిని మార్చిన దుర్మార్గులు ఉండొచ్చు కానీ తల్లిని మార్చిన మూర్ఖులు ప్రపంచంలో ఎక్కడా లేరు ఉండబోరు అనే మాటను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈరోజు తెలంగాణలో ఆ దౌర్భాగ్యపు పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం ప్రార్థించేది ఒకటే ఈ సన్నాసులు ఎంత ప్రయత్నం చేసినా ఎంత బుకాయించే ప్రయత్నం చేసినా ఎన్ని రకాల పచ్చి అబద్దాలను మార్కెట్లో మార్కెటింగ్ చేసినా ఊరంతా హోర్డింగ్లు పెట్టి ఊదరగొచ్చిన ఒకటి మాత్రం జరగబోయేది పక్క రానున్న రోజుల్లో ఎన్నికలు శాసనసభకు ఎప్పుడు జరిగినా గంట పదంగా చెప్తున్నా తొంభై నుంచి వంద సీట్లతో తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం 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 కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా మొదటి రోజే నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి రోజే మీరు మా తెలంగాణ తల్లి స్థానంలో పెట్టిన రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని సకల మర్యాదలతో గాంధీ భవన్ కి పంపించేది కూడా ఖాయం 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 అదే మాదిరిగా ఇవాళ మీరేదైతే కాంగ్రెస్ తల్లిని పెట్టి తెలంగాణ తల్లిని నమ్మబరుస్తున్నారో ఏ కాంగ్రెస్ తల్లి అయితే పద్మాసుర హస్తం చూపుతూ అభయ హస్తం అని చెప్పి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఏ కాంగ్రేట్ తల్లి అయితే అరి చేతిలో వైకుంఠం పెట్టి ఆరు గ్యారెంటీలని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఇవాళ సంవత్సరం తర్వాత శోభ బడట చేస్తున్నదో ఆ కాంగ్రెస్ తల్లిని కూడా సకల మర్యాదలతో మీ గాంధీ భవన్ కే పంపించడం ఖాయం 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 ఇది రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి అని నేను చెప్తా ఉన్నాను